ఒక గ్లాస్ వాటర్ తాగి కళ్ళు రెండు క్లోజ్ చేసుకొని వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని పాదాలు రెండు క్రాస్ చేసుకొని కుర్చీలో కూర్చున్న, సోఫాలో కూర్చున్న కింద పాదాలు రెండు క్రాస్ చేసుకుందాం. కింద కూర్చున్న వాళ్ళు, బెడ్ మీద కూర్చున్న వాళ్ళు ఆసనంలో కూర్చోండి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ వాటర్ తాగి స్థిర సుఖాసనంలో కూర్చుందాం. ముందుగా మన అందరి గురువు గారైన కెమెరా ఆన్ చేసుకుని స్థిర సుఖాసనంలో కూర్చుందాం. మన అందరి గురువు గారైన బ్రహ్మర్షి పిత మహాపత్రిజీ గురువు గారికి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటున్నాను నేను. నాకు ఈ జ్ఞానాన్ని ఇచ్చినటువంటి వంశీ సార్ గారికి నేను ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భారతీ మేడంకి, మన గ్రూప్ సభ్యులందరికీ కూడా నేను ఆత్మ ప్రణామాలు తెలియజేసుకున్నాను. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, ఈ సృష్టిలో ఉన్న ధ్యాన గురువులకి, జ్ఞాన గురువులకి, మంత్ర గురువులకి, మాస్టర్స్కి, ఏంజల్స్కి, దేవాత్మలకి, సదాత్మలకి, దేవదూతలకి, సమస్త గురువులకి, ఋషులకి అందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు పితృదోషాల గురించి కర్మ విపాకం చేసుకుంటాము. మహాదేవుణ్ణి, పార్వతీ మాతని, వారి కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానించుకుందాం. వారందరూ వచ్చి కూర్చున్నారు అని భావిద్దాం. మన చుట్టూ కూర్చుంటున్నారు ధ్యాన స్థితిలో. ఇంకా మన పితృదేవతలు, గత జన్మల్లో మన వల్ల బాధపడినటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ వచ్చి కూర్చుంటున్నారు. అష్టులు, వసువులు, రుద్రులు ఆత్మలోకంలో ఉంటారనమాట వీరు. వాళ్ళందరూ కూడా వచ్చి కూర్చున్నారు. మన కాలానికి అధిపతి కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుణ్ణి కూడా ఆహ్వానించుకుంటున్నాం. అందరూ కూడా వచ్చి మనతో పాటు కూర్చుంటున్నారు ధ్యాన స్థితిలో. ఈ వర్తమాన జీవితంలో మన వల్ల బాధపడినటువంటి వాళ్ళు కూడా వచ్చి కూర్చుంటున్నారు ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు, వృద్ధులు, మన కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి కూర్చున్నారు. పిల్లలు మనం కొట్టడం వల్ల వాళ్ళు దుఃఖానికి లోనై పిల్లలు, ఆ దుఃఖం కూడా మనకి పితృకర్మగా వెళ్తుంది.
మనకి వంశం వృద్ధి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న వయసులోనే పిల్లలకి మానసిక శారీరక రుగ్మతలు ఉండడం, కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా వెళ్ళిపోవడం, ఇదంతా కూడా పితృకర్మల కిందకు వస్తుంది. అంటే మనం పెద్దవాళ్ళని బాధ పెట్టినా, కుటుంబంలో స్త్రీని ఏడ్పించినా అది కూడా పితృకర్మ కిందకు వెళ్తుంది. అదే మళ్ళీ ఈ వంశంలో ముందల తరాల్లో మనం ఈ జన్మ తీసుకుని వాళ్ళని బాధ పెట్టింది ఈ జన్మలోకి మళ్ళీ అది తిరిగి మనమే తెచ్చుకుంటాం. కాబట్టి ఇక్కడ మనం క్షమాపణ చెప్పుకున్నప్పుడు ఆ కర్మ అనేది దగ్ధమవుతుంది. అందరూ కూడా వచ్చి కూర్చున్నారు. ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రంతో మమేకమవుతున్నాం. మన పూర్ణాత్మ కూడా వచ్చి కూర్చున్నారు. అందరూ వచ్చి మనతో పాటు కూర్చున్నారు చక్కని ధ్యాన స్థితిలో. మహాకారణ లోకాల్లో ఉన్నటువంటి మన పూర్ణాత్మ కూడా వచ్చి కూర్చున్నారు. కాలభైరవుడు, పంచభూతాలు, వాళ్ళందరి సమక్షంలో మనం కూడా కూర్చొని ధ్యానం చేస్తున్నాం నిశ్చలంగా. ధ్యానానికి వాళ్ళందరినీ వచ్చినందుకు మనం కృతజ్ఞతలు చెప్పుకుందాం. కృతజ్ఞతలు అందరికీ కూడా. మీతో పాటు మేము కలిసి ధ్యానం చేయడం మాకెంతో భాగ్యం. ఓం నమః శివాయ. శ్వాసధార, ధ్యాసధార, ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. ఆలోచనల వైపు వెళ్లకుండా నిశ్చల స్థితిలో కూర్చొని నిశ్చల స్థితి నుంచి శూన్య స్థితికి, శూన్య స్థితి నుంచి సమాధి స్థితికి చేరడానికి ఈ యొక్క ప్రయాణం ఫ్రెండ్స్. ఉచ్ఛ్వాస నిశ్వాస, మన దేహాన్ని ఆత్మని ఖాళీ చేసేసి పితృదేవతల యొక్క శక్తితో అనుసంధానమై మహాదేవుని యొక్క చైతన్యంతో మమేకమై మనం ఇక్కడ వాళ్ళకి చెప్పుకునే సంకల్పం మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో చెప్పుకుంటాం. అంతరంగ బాహ్యంగా ఒకటే ఆలోచన. మన మనసు అంటే మన లోపల ఉన్న మనసు, వాచ మనం పలికే వాక్కు, ఇప్పుడు చేసే ప్రక్రియ కర్మణ, త్రికరణ శుద్ధితో చెప్పుకోవాలి. ఓం నమః శివాయ. చక్కని ధ్యాన స్థితిలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఉచ్ఛ్వాస నిశ్వాస, శ్వాసధార వ్యాసధార. మహాదేవుని యొక్క పంచాక్షరి మంత్రంతో మమేకమై, ఈ సృష్టిలో ఉన్న పంచేంద్రియాలతో మమేకమై, మనలో ఉన్న పంచశక్తులని వెలికి తీస్తూ పితృదేవతల యొక్క శక్తితో ధ్యానం చేస్తున్నాం. ఓం నమ శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను సంకల్పం చెబుతూ ఉంటాను, అదే విధంగా చెప్పుకుందాం మనమంతా. ఓ మహాదేవ, ఓ పితృదేవతల్లారా, అష్టులారా, వసులారా, ఆదిత్యులారా, గతంలో గత జన్మలలో ఈ వర్తమాన జీవితంలో మేము మా కుటుంబ సభ్యులం మీ పట్ల చేసిన మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా బాధపడ్డటువంటి ఓ పితృదేవతల్లారా, మీ అందరికీ కూడా మహాదేవుని సమక్షంలో పంచభూతాల సాక్షిగా మాలో ఉన్నటువంటి పంచేంద్రియాల సాక్షిగా మీ పట్ల మేము క్షమాపణ తెలియచేసుకుంటున్నాము. ఓ అష్టులారా, వసువులారా, రుద్రులారా, మేము మీ పట్ల చేసిన దుష్కర్మలకు పశ్చాత్తాపం తెలియచేసుకుంటున్నాము. మహాదేవుని సమక్షంలో ఎంతో దుఃఖంతో బాధని వ్యక్తం చేస్తున్నాము మీ పట్ల. ఓ పితృదేవతల్లారా, పరివర్తనతో జీవిస్తాము, మీ పట్ల మార్పుతో జీవిస్తాము, మా పట్ల మార్పుతో ఉంటాము. ఓ అష్టులారా, ప్రాయశ్చిత్తం చేసుకుంటాము. ఓ రుద్రులారా, వసువులారా, ఈ వర్తమాన జీవితంలో మేము మా కుటుంబ సభ్యులము మా కుటుంబంలో ఉన్నటువంటి వారి పట్ల, గత జన్మలలో మా వల్ల బాధపడినటువంటి వారి పట్ల నిస్వార్థమైన సేవ చేస్తాము, ప్రాయశ్చిత్తం చేసుకుంటాము. ఓ మహాదేవ, కనుక మాకు ఉన్నటువంటి గత జన్మల పితృకర్మలను విపాకం చేయమని మేము మిమ్మల్ని అంతరంగ బాహ్యంగా వేడుకుంటున్నాము. మా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకు మానసికంగా శారీరకంగా ఉన్నటువంటి రుగ్మతలను తొలగించి మా కుటుంబంలో వంశాభివృద్ధి జరిగేలాగా మాకు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. నా కుటుంబంలో ఉన్నటువంటి పితృదేవతలారా, మాకు సహాయం చేయండి. మా కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య కలహాలను తొలగించి మేమంతా ప్రేమతో ఉండేలా మాకు శక్తిని ఇవ్వండి. ఈ వర్తమాన జీవితంలో వృద్ధుల పట్ల, పెద్దల పట్ల, పిల్లల పట్ల ప్రేమతో నడుచుకుంటామని, దయాగుణంతో జీవిస్తామని మేము క్షమాతత్వం కలిగి ఉండి మా కుటుంబ సభ్యులము మేము వారి పట్ల ధర్మంలో జీవిస్తామని మీకు మాటిస్తున్నాము. ఓ అష్టులారా, వసువులారా, రుద్రులారా, సంకల్పం ఇంకొకసారి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఓ మహాదేవ, ఓ అనంత విశ్వమా, గతంలో గత జన్మలలో ఈ వర్తమాన జీవితంలో నా కుటుంబంలో నివసిస్తున్నటువంటి అత్తమామలారా, అమ్మా నాన్నల్లారా, తాతయ్య నానమ్మల్లారా, అమ్మమ్మ తాతయ్యల్లారా, మా చేతల వల్ల బాధపడినటువంటి పిల్లలకు ఓ మహాదేవ, మేము మీ సమక్షంలో ఉన్నటువంటి ఆదిత్యులకు, వసువులకు, రుద్రులకు అందరికీ కూడా సమస్త దేవతల సాక్షిగా ఓ మహాదేవ, మాలో ఉన్న కర్మేంద్రియాల సాక్షిగా మేము క్షమాపణ చెప్పుకుంటున్నాము. మా వల్ల గత జన్మలలో 100% మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా బాధపడినటువంటి వారి పట్ల మేము పరివర్తనతో జీవిస్తామని ఓ మహాదేవ, వారి పట్ల మేము మార్పుతో జీవిస్తామని, ప్రాయశ్చిత్తం చేసుకుంటామని ఓ అనంత విశ్వమా, మేము నిస్వార్థమైన సేవ చేస్తామని మీకు మాటిస్తున్నాము. మాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వండి ఓ పితృదేవతలారా, మిమ్మల్ని ప్రేమతో వేడుకుంటున్నాము. ఇక నుంచి మా కుటుంబ సభ్యుల్లో పెద్దలను కానీ పిల్లలను కానీ బాధ పెట్టమని, ఒకవేళ బాధ పెట్టినా కూడా వారితో ప్రేమగా నడుచుకుంటామని మీకు మాటిస్తున్నాము. మా కుటుంబంలో ఉన్నటువంటి యవ్వనస్తులకు ఉన్నటువంటి పితృకర్మలను తొలగించి మా కుటుంబంలో వంశాభివృద్ధి జరిగి అందరూ ప్రేమగా జీవించగలిగే శక్తిని మాకు ఇవ్వమని మిమ్మల్ని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో మిమ్మల్ని వేడుకుంటున్నాము శిరసొంచి. వారందరూ కూడా మనతో ప్రేమగా ఉన్నట్టు భావించండి ఫ్రెండ్స్. వారి వైపు నుంచి ఒక వెలుగు అనేది మనపైకి వస్తుందని భావించండి. అంటే వాళ్ళు మనల్ని క్షమిస్తున్నారు అని మనం భావించినప్పుడు వాళ్ళు నిజంగానే మనల్ని ప్రేమతో క్షమిస్తారు అని మనమంతా కూడా భావించాలి. ఇంకా మాకున్నటువంటి పితృకర్మలను విపాకం చేసి రాబోయే మా యొక్క భౌతికపరమైన జీవితానికి, ఆధ్యాత్మిక పురోగతికి మీరందరూ సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. ఓ పితృదేవతలారా, అష్టులారా, వసువులారా, రుద్రులారా, మమ్మల్ని క్షమించండి. ఈ వర్తమాన జీవితంలో బాధపడినటువంటి మా పెద్దలందరికీ కూడా మహాదేవుని సమక్షంలో క్షమాపణ చెప్పుకుంటున్నాము ప్రేమతో. మేము మా కుటుంబ సభ్యులమందరం కూడా. సంకల్పం ఇంకొకసారి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఓ మహాదేవ, ఓ కాలభైరవ, నా కాలానికి అధిపతివైన కాశీక్షేత్ర పాలకుడా, ఓ పితృదేవతల్లారా, అష్టులారా, వసువులారా, రుద్రులారా, ఈ వర్తమాన జీవితంలో ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులకు, గత జన్మలలో బాధపడినటువంటి పెద్దలకు ఆ కాలభైరవుడి సాక్షిగా, మహాదేవుని సాక్షిగా, మా పూర్ణాత్మ సాక్షిగా, ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మ సాక్షిగా ఈ దేహం నిలబడటానికి ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసల సాక్షిగా ఓ మహాదేవా, ఓ పితృదేవతలారా, మేము తెలిసి తెలియక భయంతో, అజ్ఞానంతో, కుజ్ఞానంతో, అసహనంతో వారి పట్ల మేము చేసిన దుష్కర్మలకు మేము క్షమాపణ చెప్పుకుంటున్నాము. నా యొక్క పూర్ణాత్మ సాక్షిగా, కాలభైరవుడి సాక్షిగా మేము తెలిసి చేసిన, తెలియక చేసిన, బాధపడినటువంటి గత జన్మలలో పెద్దల పట్ల పశ్చాత్తాపం తెలియచేసుకుంటున్నాము. ఓ పితృదేవతలారా, నేనెంతో బాధని వ్యక్తం చేస్తున్నాను మీ పట్ల. భయం వల్ల, బాధ వల్ల చేసిన దుష్కర్మలకు బాధపడినటువంటి గత జన్మలలో వారికి ఈ వర్తమాన జీవితంలో పూర్వీకులకు నేను పరివర్తనతో జీవిస్తాను, మీ పట్ల మార్పుతో జీవిస్తాను. అజ్ఞానంతో కుజ్ఞానంతో చేసిన దుష్కర్మలకు, పిల్లల్ని కొట్టినటువంటి దుష్కర్మలకు, నా వల్ల బాధపడినటువంటి వృద్ధులకు, పెద్దలకు అందరికీ కూడా నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. ఓ కాలభైరవ, ఓ అష్టులారా, వసువులారా, రుద్రులారా, కనుక మాకున్న మీ పట్ల దుష్కర్మలను దగ్ధం చేయమని మిమ్మల్ని ఆర్తితో వేడుకుంటున్నాము మహాదేవుని సమక్షంలో. మా కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలకి ఉన్నటువంటి మానసిక శారీరక రుగ్మతలు, పెద్దలకి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను తీసివేసి మా యొక్క వంశం అనేది వృద్ధి చెందేలాగా మా పితృదేవతలారా సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. ఓ పితృదేవతలారా, అష్టులారా, వసువులారా, రుద్రులారా, రాబోయే కాలాన్ని మాకు సన్మార్గంలో నడిపించమని మీ అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. వాళ్ళందరూ కూడా మనల్ని దీవిస్తున్నారు ఫ్రెండ్స్, ఎంతో ప్రేమతో వారి యొక్క శక్తి మనకిస్తూ ఉన్నారు. ఓకే, సంకల్పం పూర్తయింది. శ్వాసను గమనిస్తూ ధ్యానం చేద్దాం.